ప్రజలందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను నిన్న నేను ఈ జిల్లా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాను ఇది గురించి నా మీద నమ్మకం ఉంచడానికి నా గౌరవమైన సీఎం గారికి నా గౌరవమైన బీజేపీ గారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్ గారిని కూడా ఈ జిల్లాలో ఉన్న ఏమైనా ఇష్యూ ఉంటే లైక్ ఉమెన్ సేఫ్టీ గురించి గాంజా గురించి అండ్ అదర్ ఇష్యూస్ గురించి నేను చాలా సీరియస్గా అందరితో మన ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ లాగే ప్రిపేర్ చేసి విల్ మూవ్ ఫార్వర్డ్ విత్ దాట్ సెకండ్లీ వాట్ ఎవర్ ఇష్యూ పబ్లిక్ నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్గా వస్తారు వాళ్ళు ఏం మీ పోలీస్ గురించి కరప్షన్ గురించి లేకపోతే మిగతా ఏమి ఇష్యూ గురించి రేస్ చేస్తే విల్ టేక్ ఇట్ అప్ యాజ్ ద ప్రయారిటీ పబ్లిక్ తో నమ్మకం ఉంటే మనకి పోలీస్ వాళ్ళు పని చేస్తారు కాబట్టి దట్ ట్రస్ట్ షుడ్ బి మెయింటైన్ ప్రయారిటీ విల్ బి టూ ఎస్టాబ్లిష్ దట్ ట్రస్ట్ విత్ ద పబ్లిక్ థర్డ్లీ మన పాత ఉన్న ఎస్పీ గారు కూడా చాలా మంచి పని చేశారు ఇక్కడ అక్కడ నుంచి క్లూ తీసుకొని మన అది పనికి కంటిన్యూ చేయడానికి దట్ విల్ బి మై ఆబ్జెక్టివ్ रिगारूड पण we'll take it up uh, as a priority and uh, we'll, uh, we'll